ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. ఈరోజు చెప్పబోయేటటువంటి అంశము ఒక ఉత్కృష్టమైనటువంటి అనుష్ఠానం. ఏమండి, నేను చెప్పే అన్నీ కూడా ఉత్కృష్టాలే. శాస్త్రంలో ఉన్నటువంటి విషయాన్ని మాత్రమే నేను మీకు చర్చించి చెప్తాను. సొంత కవిత్వాలు, ఏదో పిచ్చి పిచ్చి చేష్టలు మీ చేత నేను చేపించను. మీకు ఆ మంత్రాలు ఏ పురాణంలో చెప్పబడిందో ఇవి మీకు నేను రిఫరెన్స్ కూడా ఇస్తున్నాను, చూసుకొని తరిస్తారనే ఉద్దేశం. ఇది సోమవతి అమావాస్య. ఈ సోమవతి అమావాస్య అనేటటువంటిది రేపు ముప్పైవ తారీఖు పన్నెండవ నెల, అంటే డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగవ తారీఖు. ఇది స్వామికి ఏ అభిషేకం చేస్తే శివ సాన్నిధ్యం లభిస్తుందో అన్న విషయాన్ని మీకు నేను ఈరోజు చెప్పిస్తున్నాను, తెలియచేస్తున్నాను. ఇదేదో నా కల్పితం అని అనుకుంటే మాత్రం పొరపాటు. మనకు నూట ఎనిమిది ఉపనిషత్తులు ప్రస్తుత కాలంలో లభిస్తున్నాయి. ఈ చెప్పబోయేటటువంటి అంశము అథర్వవేదాంతర్గతమైనటువంటి భస్మ జాబాలోపనిషత్తు. ఏమిటి భస్మ జాబాలోపనిషత్తు? అథర్వవేదాంతర్గతమైనటువంటి ఈ ఉపనిషత్తులో రెండవ అధ్యాయంలో ఏడవ మంత్ర శ్లోకాన్ని మీకు నేను వివరించి చెప్తున్నాను. పూర్వం నేను ఆరుద్ర నక్షత్రం రోజు స్వామివారికి బియ్యపిండితో అభిషేకం చెయ్యండి అని చెప్తే ఓ భక్తుడు ఓ భక్తురాలు ఇద్దరూ కలిసి ఓ శివాలయానికి వెళితే వారు అక్కడ వారిని గేలి చేసినారట. అది వారు నాకు విన్నయించుకొని బాధపడ్డారు. చూడండి, ఆలయాల్లో ఉండేటటువంటి వాళ్ళందరూ కూడా విజ్ఞానం అనుకుంటే పొరపాటు. ఏదో వారి తండ్రి తాతలతో వస్తున్నటువంటి సంప్రదాయాల్ని వాళ్ళు చేస్తూ ఉంటారు. వాళ్ళకి విషయం తెలుసో లేదో అది వేరే విషయం. ఆ యూట్యూబుల్లో చెప్తుంటారండి ఏదేదో పిచ్చి పిచ్చి చేష్టలేను, తప్పు. ఎవరో చెప్తుంటారేమో, కానీ Mande Lakshmi Narasimha Rao చెప్పేటటువంటి ఏ విషయానికైనా ప్రమాణం లేకుండా మీ చేత వెర్రి చేష్టలు చేపించను నేను. ఆ రోజు వాళ్ళు బాధ బాధపడ్డారు.
అలా వారిని బాధ పెట్టినటువంటి అర్చకులు వారికి విషయం తెలియకపోవచ్చు. విషయం తెలియకపోయినప్పుడు ఏం చేయాలి? పెద్దలను సంప్రదించాలి. ఏమండి ఇది ఉంటుందా, ఇది ఏమిటి దీని విషయం అని గ్రహించాలి. పురమునకు హితమునకు వచ్చేటటువంటి వాడే పురోహితుడంటే. వచ్చినటువంటి వాడికి ఆనందాన్ని ప్రసాదించేటటువంటి వాడే, భగవంతుడికి భక్తుడికి మధ్య ఉండేటటువంటి వారధి పురోహితుడు. వాడికి శాస్త్ర పరిజ్ఞానం తెలిసి ఉండాలి. లేదా నీకు చేయి చేతగా లేదు, ఓపిక లేదు, అలాంటప్పుడు అండి ఇప్పుడు వీలు కాదండి నేను చేయలేదని వారిని నచ్చచెప్పి పంపించు. అంతేగాని వారి శ్రద్ధ మీద నీళ్లు చల్లకూడదు. అర్థమవుతుందే? కనుక ఇది నేను చెప్పబోయేది పూర్వం చెప్పిందే, దానికి ఇక్కడ ఇది కూడా ప్రమాణమే చెప్తున్నాను నేను. అథర్వ వేదాంతర్గతమైనటువంటి భస్మజాబాలోపనిషత్తు రెండవ అధ్యాయము ఏడవ మంత్రశ్లోకాన్ని మీకు చెప్తాను, వినండి. ఈ ప్రకారంగా మీరు రేపు వచ్చేటటువంటి ముప్పయో తారీఖు సోమ అమావాస్య నాడు చేసేటటువంటి శివాభిషేకము శివ సాన్నిధ్యాన్ని మీకు ప్రసాదిస్తుంది. ఆ మంత్రం ఏం చెప్తాం చూడు. మామేవ శివలింగ రూపేణ మాద్రాయాం పౌర్ణమాస్యాం వా అమావాస్యాయాం వా మహావ్యతీపాతే గ్రహణే సంక్రాంతే అభిషించ తిలై తండులై స్వయవై సంపూజ్య బిల్వదళైరభ్యశ్చాం కాపిలే నాద్యాన్విత గంధసారధూపై పరికల్పదీపం నైవేద్య సాయుజ్యం ముపాహారం కల్పయిత్వా దద్యాత్ పుష్పాంజలి మేవ ప్రయతో అభ్యర్చ్య మమ సాయుజ్య మేతి. ఉపనిషత్ అంటే ఏమనుకుంటున్నావు? సాక్షాత్తు వేదస్వరూపమని. వేదములో ఆనందాన్ని అనుభవించినటువంటి మహర్షులు చెప్పినటువంటి వేద సారము ఉపనిషత్తులు. అవి అబద్ధాలు చెప్తాయండి? పిచ్చి పిచ్చి మాటలు చెప్తాయా? కాదు. ఏం చెప్తున్నాడు ఇక్కడ? నా స్వరూపమైనటువంటి శివలింగాన్ని ఎవడు ఆరుద్ర నక్షత్రము నాడు కానీ, పూర్ణిమ నాడు కానీ, అమావాస్య నాడు కానీ అలాగే మహావ్యతీపాతముల యందు అంటే దుస్వప్న, మనకు దుస్వప్నాలు వస్తాయి కదండి, భయభ్రాంతులు అయిపోతాం. అలాగే కొన్ని దుష్ట శకునాలు మనకు లభిస్తుంటాయి. అలాంటి భయంతో ఉన్నటువంటి వారు గ్రహణ సమయాల్లోనూ సంక్రాంతి సమయం అంటే సూర్యుడు ప్రతి ఒక్క రాశిలో నెలకొక రాశికి వస్తుంటుంది. అలాంటి సంక్రమణ సమయాల్లో ఎవడు నన్ను దేని ద్వారా చెప్తున్నాడు ఇది బాగా గ్రహించండి. తెలైహి తండులైహి యవహ, తిలలు అంటే నల్లటి తిలలు, అలాగే తండులహ అన్నారు అంటే ధాన్యపు గింజ అంటే బియ్యము, వీటిని అలాగే యవలు అన్నారు. యవలంటేది బార్లీ. ఈ మూడింటిని మీరు ఒక పావు కిలో పావు కిలో తీసుకోండి. లేదా గుళ్ళలో చేపించేటప్పుడు శివలింగం పెద్దదిగా ఉంటుంది కాబట్టి మీరు అక్కడ ఐదు సేర్లు ఐదు సేర్లు అట్లా తీసుకోవచ్చు. ఎందుకంటే లింగానికి పూర్తిగా చేయాలి కదండి. ఇంట్లో ఉండే చిన్న శివలింగానికి ఒక పావు కిలో సరిపోతుంది. ఎందుకంటే పదకొండు నమకాలు పదకొండు చమకాలు చేస్తూ ఆ ద్రవ్యాన్ని అంటే మూడింటిని, నల్ల తిలలను అలాగే బియ్యాన్ని బార్లని మూడింటిని కలిపేసి ఒక పాత్రలో ఉంచుకొని ఆ పాత్రలో నుంచి తీసుకొని ఆ స్వామివారి మీద నమక చమకాలు చేస్తూ వాటిని వదులుతూ స్వామికి ఆ మూడింటితో అభిషేకం చెయ్యమని. లేదు వాటిని మీరు శుద్ధంగా పౌడర్ కొట్టేసి దాంట్లో మీరు కోకోనట్ వాటర్, నారికేళ వాటర్ కలపవచ్చు. ఎందుకంటే శుద్ధమైనటువంటి ఎంగిలి లేనటువంటి ఫలం యొక్క నీళ్ళవి. యాహా ఫలానీర్యా అపాలా అపుష్పాయశ్చ పుష్పిణి బృహస్పతి ప్రసుస్థానముచ్చాస్త్వాగుం అసహా అని మనకు ఉపనిషత్తే చెప్తుంది. అంత పవిత్రమైనటువంటి జలాల్ని కలిపి కూడా మీరు స్వామికి అభిషేకం చేయొచ్చు. పంచమంత్రాలున్న మీకు పంచబ్రహ్మ మంత్రాలు చెప్పాను. సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః అని. వాటితో కూడా మీరు అభిషేకం చేయవచ్చు. ఏమీ లేదు, శివ పంచాక్షరిని చదువుతూ మనస్సుతో స్వామిని ధ్యానిస్తూ కూడా మీరు అభిషేకం చేయవచ్చు. చేసిన తర్వాత ఏం చెప్తున్నారు? బిల్వార్చన. బిల్వదళాలను చక్కగా తీసుకొచ్చి స్వామికి త్రిదళం త్రిగుణాకారం త్రినేత్తంచా త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అని స్వామివారికి బిల్వాన్ని ఉంచండి. కాశీక్షేత్ర నివాసం చక్కాల భైరవ దర్శనం ప్రయాగే మాధవం దృష్ట్వా ఏకబిల్వం శివార్పణం. సాలగ్రామ సహస్రాణి విప్రాన్నం శతకోటివి కోటికన్య మహాదానం ఏకబిల్వం శివార్పణం.
ఇలా బిల్వానికి ఉన్నటువంటి ఎంత శక్తి ఉందంటే, సాలగ్రామములో సహస్రం దానం చేస్తే ఏ పుణ్యమైతే ఉంటుందో ఒక్క బిల్వాన్ని స్వామి మీద ఉంచితే అంత ప్రీతి, అంతటి పుణ్యం ఉంటుంది. కోటి కన్యలను దానం చేస్తే ఎంత పుణ్యం ఉంటుందో అంత పుణ్యము ఒక్క బిల్వాన్ని స్వామి వారికి అందిస్తే అంతటి పుణ్యం. కనుక అలాంటి బిల్వార్చన చేసి మంత్రపుష్పం చెప్తూ పుష్పాంజలి అన్నారు. ఇక్కడ చేతులు రెండు దోషిట్లు పుష్పాలను తీసుకొని స్వామికి తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్తని స్వామివారికి ఆ పుష్పాంజలి ఇచ్చి, ఇక్కడ ధూపానికి చాలా ప్రాధాన్యత ఇచ్చినాడు. ఇక్కడ స్వామి ఏం చెప్తున్నాడు? ఆ ధూపానికి ఉన్న శక్తిని చూడండి. ఏం చెప్తున్నాడు ఇక్కడ? కపిలే నాధ్యన్వితాం. కపిల గోవు ఈ రోజుల్లో దొరకవు కదండి. ఒకవేళ దొరికినటువంటి వారికి వాడి జన్మ ధన్యమవుతుంది. ఆ కపిల గోవు యొక్క ఘృతన్ అంటే నేతితో గుగ్గులు ఉంటుంది కదండి. కపిల గోవు యొక్క నేతిని గుగ్గిలం రెండు కలుపుకొని ఏం చెప్తున్నాడు? గంధ, అది ఆ గంధాన్ని ఆ ధూపాన్ని స్వామికి వారి వేస్తే స్వామికి నైవేద్యంగా నీవు దద్దోజనం పెట్టొచ్చు, చిత్రాన్నం పెట్టొచ్చు. నైవేద్యాన్ని ఉంచినటువంటి వాడికి ప్రయతో అభ్యయత్య మమ సాయుధ్యం, ఇది వాడు నన్నే చేరుతాడండి, ఇందులో ఎలాంటి సందేహమే లేదు. కనుక ఈ ఉత్కృష్టమైనటువంటి అభిషేకాన్ని సోమావతి అమావాస్య ముప్పైవ తారీఖు డిసెంబర్ ముప్పై అందరూ కూడా మీ మీ సమయంలో చేసుకు ఉదయం పూట చేసుకుంటే ఉత్కృష్టమైనటువంటిది. ఆ రోజు అందరూ కూడా స్వామిని అర్చించండి. దీనికి సంబంధించి ఏమైనా విశేషమైన విషయం తెలుసుకోవాలనుకుంటే double nine triple six nine zero two four సిక్స్కి కాల్ చేసి నాతో మీరు మాట్లాడవచ్చు, విషయాన్ని గ్రహించవచ్చు. లోక కళ్యాణం కోసంగా చరాచర ప్రాణి కోటి క్షేమ స్థైర్య ధైర్య అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యార్థం కూడా మేము ఆ రోజు చక్కగా స్వామికి ఈ మూడు ద్రవ్యాలతో అభిషేకం చేసే తీర్థం అది. మేము కూర్చొని ఉండలేము. పది మందికి చెప్తున్నామంటే మేము చేస్తేనే పది మందికి చెప్తా. అలా నేను మీ అందరి సుఖం కోసంగా నేను ఆ రోజు చేస్తాను. అంతేగాని పూజారులు మమ్మల్ని ఒప్పుకోలేదండి, వాళ్ళు అవమానం చేసినారు, మమ్మల్ని గేలి చేసినారని దుఃఖించవద్దు. ఒక అజ్ఞాని అనుకుని వదిలేయాలి అంతే. వాడికి తెలియదు విషయము, ఎందుకంటే వాడి తప్పు కూడా కాదు. చిత్ర విచిత్రమైనటువంటి విన్యాసములన్నీ కూడా యూట్యూబ్లో చెప్తున్నారు. ఎవరి మాటలు ఎవరు నమ్ముతారండి? మీకు శాస్త్ర ప్రమాణం చెప్పాడు అనుకోండి, వాడికి నమస్కారం చేయండి. వాడు ఏ శాస్త్రంలో నుంచి విషయాన్ని చెప్తున్నాడు దాన్ని గ్రహించే ప్రయత్నం చేయండి. దాంట్లో చెప్పమండి, ఏ శాస్త్రంలో చెప్పండి అని. అందుకనే కదా మీకేం చెప్తున్నా నేను, భస్మజాబాలోపనిషత్తు, అథర్వ వేదాంతర్గతమైనటువంటి ఉపనిషత్తు ఇది. రెండవ అధ్యాయంలో ఏడవ మంత్రశ్లోకాన్ని మీకు నేను ఈరోజు చదివి వినిపించిన. ఇంతకన్నా ప్రమాణం ఏముంటుంది? కనుక అందరూ కూడా ఈ సోమావతి అమావాస్య యొక్క అభిషేకాన్ని చేసుకొని శివ సాన్నిధ్యంలో పొందుతారని ఆశిస్తున్నాను. అనేక జన్మార్జిత పుణ్యం ఉంటే కానీ ఇలాంటి కర్మలు చేయటానికి మనకు అవకాశం ఉండదండి. నేటి కాలంలో చెప్పేవారి సంఖ్య తక్కువగా ఉంది, చెప్పినా ఆచరించేటటువంటి సంఖ్య మరీ స్వల్పంగా ఉంది. కనుక అందరూ కూడా ఈ విషయాన్ని గ్రహిస్తారని ఆశిస్తూ స్వామివారి అభిషేకాన్ని చక్కగా చేసుకొని తరిస్తారని, మీకు ఏదైనా విషయాలు ఇంకా తెలుసుకోవాలనుకుంటే చెప్పే కదా, ఫోన్ నంబర్ చెప్పారు కదండి, double nine triple six nine zero two four six call చేయండి. విషయాన్ని ఇంకా తెలుసుకునే ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.